పిల్లలు నేర్చుకోవాలి పిల్లలు నేర్చుకోవాలి ప్రదీప్ మెహరా ఇతని గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఈ ప్రదీప్ మెహ్రా నుండి మన పిల్లలు నేర్చుకోవాల్సింది ఏమిటి స్కూళ్ళకు ఏసీ బస్సు అడిగిన వెంటనే షూసు కోరిన సీటు రాకపోయినా డొనేషన్ సీట్ ఉద్యోగానికి తెలిసిన మిత్రుడి కంపెనీలు రికమెండేషను పిల్లలు వారి శక్తిని వారు ఎప్పుడు తెలుసుకోవాలి కుటుంబానికి సమాజానికి శక్తిగా ఎప్పుడు నిలబడాలి కష్టాలను ఎదుర్కోవడము ప్రతికూలతలను జయించడము జీవితమే అని ఎప్పుడు తెలుసుకోవాలి పిల్లల్ని గారం చేసి బొత్తిగా బలహీనులను చేస్తున్నామా నోయిడాలో అర్ధరాత్రి పది కిలోమీటర్లు పరిగెడుతూ యువతకు సందేశం ఇచ్చిన ప్రదీప్ మెహ్రా నుంచి మన పిల్లలు నేర్చుకోవాల్సింది ఏమిటి ముందు ప్రదీప్ మెహరా గురించి తెలుసుకొని మళ్ళీ మన పిల్లల దగ్గరకు వద్దాం అర్ధరాత్రి ఢిల్లీ సమీపంలో ఉండే నోయిడా సినిమా దర్శ దర్శకుడు వినోద్ కాప్రి తన కారులో వెళ్తుంటే ఒక యువకుడు బ్యాక్ ప్యాక్తో పరిగెడుతూ వెళ్తున్నాడు అయితే అతడు అర్జెంట్ పని మీద పరిగెడుతున్నట్టుగా లేడు ఒక వ్యాయామంగా పరిగెడుతున్నట్టున్నాడు వినోద్ కాప్రీకి ఆశ్చర్యం వేసింది ఈ టైంలో ఈ కుర్రాడు ఎందుకు పరిగెడుతున్నాడు అని కారులో అతన్నే ఫాలో అవుతూ అద్దం దించి అతనితో మాట్లాడుతూ అదంతా వీడియో రికార్డ్ చేశాడు ఎందుకు పరిగెడుతున్నావు వ్యాయామం కోసం ఈ టైంలోనే ఎందుకు నేను మెక్డొనాల్డ్స్లో పనిచేస్తాను వ్యాయామానికి టైం ఉండదు అందుకని ఇలా రాత్రి డ్యూటీ అయ్యాక పరిగెడుతూ నా రూమ్కి చేరుకుంటాను నీ రూమ్ ఎంత దూరం పది కిలోమీటర్లు ఉంటుంది అంత దూరమా కారు ఎక్కువ దింపుతాను వద్దండి నా ప్రాక్టీస్ పోతుంది ఇంతకీ ఎందుకు వ్యాయామం అంటే ఆర్మీలో చేరడానికి అన్నాడు ఆ ఒక్క సమాధానంతో వినోద్ కాప్రి ఎంతో ఇంప్రెస్ అయ్యాడు ఇంతకీ ఆ అబ్బాయి పేరు ప్రదీప్ మెహ్రా వయసు పంతొమ్మిది ఊరు ఉత్తరాఖండ్లోని అల్మోరా నోయిడాలోని బరోలారో తన అన్న పంకజ్తో కలిసి రూమ్లో ఉంటున్నాడు తల్లి సొంత ఊరిలో జబ్బున పడి ఆసుపత్రిలో ఉంది తండ్రి ఆమెకు తోడుగా ఉన్నారు అన్నదమ్ములు నగరానికి వచ్చి కష్టపడుతున్నారు ప్రదీప్కు ఆర్మీలో చేరాలని కోరిక ఆ లోపు బతకడానికి నోయిడా సెక్టార్ పదహారులో ఉండే మెక్డొనాల్డ్స్లో చేరాడు ఉదయం నుంచి రాత్రి వరకు డ్యూటీ మళ్ళీ వంట పని వీటి వల్ల వ్యాయామానికి టైం ఉండదు అందువల్ల ప్రతిరోజు డ్యూటీ అయ్యాక రాత్రి బ్యాక్ ప్యాక్ తగిలించుకొని బరోలా వరకు పరుగు మొదలుపెట్టాడు కనీసం కలిసి భోంచేద్దాంరా అని వినోద్ కాబరి అడిగితే ప్రదీప్ మెహ్రా చెప్పిన జవాబు వద్దు లో మా అన్నయ్య ఎదురు చూస్తుంటాడు నేను వెళ్ళి వండకపోతే పస్తు ఉండాల్సి వస్తుంది వాడికి నైట్ డ్యూటీ ఉంది అన్నాడు వినోద్ కాబ్రి ఈ వీడియోను ఆదివారం ట్విట్టర్లో పోస్ట్ చేస్తే గంటల వ్యవధిలో నలభై లక్షల మంది చూశారు ప్రదీప్ను ప్రశంసలతో దీవెనలతో ముంచెత్తారు ఆర్మీ నుంచి రిటై రిటైర్ అయిన ఒక ఉన్నతాధికారి ప్రదీప్ ఆర్మీలో చేరడానికి తాను ట్రైనింగ్ ఇప్పిస్తానన్నాడు ఒక సినిమా నిర్మాత వెంటనే ప్యూమా నుంచి బూట్లు బ్యాక్ ప్యాక్ బ్యాగు పంపించాడు ఆనంద్ మహేంద్ర అయితే ఇలాంటి వాళ్లే నా సోమవారం రోజును ఉత్సాహంగా మొదలెట్టిస్తారు అని ట్వీట్ చేశాడు ఈ కాలపు పిల్లలు ఇతన్ని చూసి నేర్చుకోవలసింది చాలా ఉంది అన్నారు ఎందరో ఇది నిజం ఇతను నుంచి తప్పక నేర్చుకోవాల్సింది ఉంది ప్రదీప్ మెహ్రా నుంచి మన పిల్లలు నేర్చుకోవాల్సింది ఏమిటి ఒకటి లక్ష్యం కలిగి ఉండటం ప్రదీప్ మెహ్రాకు ఒక లక్ష్యం ఉంది తనకేం కావాలో అతడు నిశ్చయించుకున్నాడు కానీ అందుకు ఎన్నో ఆటంకాలు బాధ్యతలు అడ్డుగా నిలిచి ఉన్నాయి వాటిని తృణీకరించకుండా నిర్లక్ష్యం చేయకుండా ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని అతడు నిశ్చయించుకున్నాడు రెండు చిత్తశుద్ధి కేవలం లక్ష్యం కలిగి ఉండటమే కాదు దానిని చేరుకునే చిత్తశుద్ధి కూడా ఉండాలి ప్రదీప్ తన రొటీన్ను ఏమాత్రం మార్చుకోవడం లేదు ఉదయాన్నే లేచి వంట మధ్యలో డ్యూటీ ఇవన్నీ చేస్తూ పరుగు రోజు రాత్రిలో అతడు పరిగెడుతుంటే ఎందరో లిఫ్ట్ ఇస్తామని అడుగుతారు ఈ ఒక్కరోజు బండ్ ఎక్కుదామని అనుకోకుండా పరిగెడుతున్నాడు దర్శకుడు వినోద్ కాపరి అడిగినా అతడు కారు ఎక్కలేదు మూడు కుటుంబం ముఖ్యం ప్రదీప్కు కుటుంబం ముఖ్యం అనే బాధ్యత ఉంది తన కుటుంబం పట్ల ఎంతో ప్రేమ ఉంది అన్న పట్ల అనురాగం ఉంది అన్న పస్తు ఉండకుండా త్వరగా వెళ్ళి వంట చేయాలి ఆర్మీలో చేరి కుటుంబాన్ని ఆదుకోవాలని ఉంది అతనికి ఈ దృష్టి చాలా ముఖ్యమైనది నాలుగు ఆకర్షణలకు లొంగకపోవడం గత ఇరవై నాలుగు గంటల్లోనే ప్రదీప్ స్టార్ అయిపోయాడు ఎన్నో ఫోన్లు వస్తున్నాయి మీడియా వెంట పడుతుంది ప్రదీప్ వయసున్న కుర్రాలు వేరే ఎవరన్నా అయితే తబ్బిబ్బై ఆ ఊపులో కొట్టుకుని పోవచ్చు కానీ ప్రదీప్ మాత్రం నన్ను డిస్టర్బ్ చేయకండి పని చేసుకొనివ్వండి అన్నాడు వినయంగా ఐదు కష్టే ఫలి మిడ్ నైట్ రన్నర్గా కొత్త హోదా పొందాక నువ్వు ఇచ్చే సందేశం ఏంటి అని అడిగితే కష్టపడితే లోకం మన ముందు తలవంచుతుంది అని జవాబు చెప్పాడు పిల్లలను పూర్తి కంఫర్ట్ జోన్లోనే పెట్టాలని తల్లిదండ్రులు ఆరాటపడంలో తప్పు లేదు కానీ సవాళ్ళను ఎదుర్కొని ఎదురు దెబ్బలకు తట్టుకొని ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకొని విలువలు కోల్పోకుండా కష్టపడి పైకి రావాలని పిల్లలకు చెప్పడానికి ప్రదీప్ మెహ్రాకు మించిన సజీవ ఉదాహరణ లేదు అందరికీ తెలియజేయడానికి షేర్ చేయండి థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి